ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో మీ జీవితము డబ్బు పరంగా ఎలా ఉండబోతుంది, 12 రాసుల్లో ఏ రాసుల వారికి ధనయోగం ఉండబోతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. 2025 సంవత్సరము మీ జీవితము డబ్బు పరంగా ఎలా ఉండబోతుంది, ఆర్థిక అంశాలపై సవివరంగా 12 రాసుల వారికి ఎలా ఉంటుందో, ఎవరికి ధనయోగం ఉండబోతుంది, ఎవరు ఆర్థికంగా ఇక్కట్ల పాలవబోతున్నారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. 2025 సంవత్సరంలో ఏ రాసుల వారికి ధనయోగం ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. 2025 సంవత్సరము దృక్ సిద్ధాంతం ఆధారంగా 12 రాసుల వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. 2025లో బృహస్పతి మే వరకు వృషభ రాశిలో, జూన్ నుండి డిసెంబర్ వరకు మిథున రాశిలో సంచరించబోతున్నాడు. శని మార్చి వరకు కుంభరాశిలో, ఏప్రిల్ నుంచి మీనరాశిలో సంచరించబోతున్నాడు. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో మార్పు చెందడం వంటివి సంభవించడం చేత 2025 సంవత్సరము ద్వాదశ రాశుల వారికి ఆర్థిక పరంగా ఏ రకమైనటువంటి గ్రహస్థితి ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2025లో మేషరాశి వారి ఆర్థిక స్థితి. 2025 మేషరాశి వారికి ఆర్థిక పరంగా మొదటి 3 నెలలు అనుకూల ఫలితాలు ఉంటాయి. తర్వాత ఏలినాటి శని ప్రభావము, నీచ గురుడి ప్రభావం చేత ఆర్థిక పరంగా, కుటుంబ వ్యవహారాల పరంగా ప్రతికూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. మేషరాశి వారు 2025 సంవత్సరంలో అప్పు చేయవద్దని, అప్పు ఇవ్వవద్దని సూచన. మేషరాశి వారికి 2025లో ఆర్థిక బాధలు, రుణ బాధలు పెరగటము, ఖర్చులు అధికమయ్యేటటువంటి సమస్యలు అధికంగా గోచరిస్తున్నాయి. పాటించవలసిన పరిహారము: ఆర్థిక పరంగా 2025 మేషరాశి వారికి మధ్యస్థము నుంచి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఆర్థిక పరంగా శుభ ఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడము మంచిది.
వృషభ రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి వారికి 2025వ సంవత్సరము ఆర్థిక పరంగా ప్రథమార్థం మొదటి 6 నెలలు మధ్యస్థము నుండి చెడు ఫలితాలు గోచరిస్తున్నాయి. ద్వితీయార్థము జూన్ నుండి డిసెంబర్ మధ్య కాలము మధ్యస్థము నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. 2025 మొదటి 6 నెలల్లో వృషభ రాశి వారు ఆర్థిక విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వృషభ రాశి వ్యాపారస్తుల వారికి 2025 మధ్యస్థ సమయము. శని అనుకూలంగా వ్యవహరించడం చేత కొన్ని ముఖ్యమైన సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరంగా వృషభ రాశికి 2025 మధ్యస్థ ఫలితాలను అందజేస్తుంది. పాటించవలసిన పరిహారము: 2025 సంవత్సరములో ఆర్థికంగా శుభ ఫలితాలు పొందడం కోసము కనకధార స్తోత్రాన్ని పఠించండి. విష్ణు సహస్రనామం పారాయణం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించడం మంచిది. మిథున రాశి వారి ఆర్థిక ఫలితాలు. మిథున రాశి వారికి 2025 ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. మిథున రాశికి దశమంలో శని సంచారము, గురుడు వ్యయస్థానము, జన్మరాశి యందు సంచరించడం చేత ఖర్చులు అధికమవుతాయి. ధన నష్టం వంటివి అధికంగా గోచరించున్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో ఒత్తిళ్లతో నిర్ణయాలు తీసుకోవద్దని సూచన. ఈ సంవత్సరము అనవసరమైన అక్కర్లేని వస్తువు లేదా విషయాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. పరిహారము: మిథున రాశి వారికి 2025 ఆర్థిక పరంగా కొంత సమస్యలతో కూడి ఉన్న సంవత్సరము. 2025 సంవత్సరము ఆర్థికంగా శుభ ఫలితాలు పొందడం కోసము ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. కర్కాటక రాశి వారి ఆర్థిక ఫలితాలు. 2025 కర్కాటక రాశికి ఆర్థిక పరంగా కొంత మార్పులు ఇచ్చేటువంటి సంవత్సరము. అష్టమ శని ప్రభావము పూర్తవడం చేత కర్కాటక రాశి వారు 2025 సంవత్సరంలో ఆర్థికపరమైన విషయాల్లో తీసుకునేటువంటి నిర్ణయాలు కొంత పురోగతిని ఇస్తాయి. కర్కాటక రాశి వారు స్వగృహం నందైన కుటుంబంలోని శుభకార్యాల కోసము ధనాన్ని ఖర్చు చేస్తారని సూచన. 2025 సంవత్సరంలో కర్కాటక రాశి వారు ముఖ్యమైన పనుల కోసము ధనమును ఖర్చు చేస్తారు. కర్కాటక రాశి వారు ఆర్థికంగా 2025 మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. పాటించవలసిన పరిహారము: ఆర్థిక పరంగా శుభ ఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడము మంచిది.
సింహరాశి 2025 ఆర్థిక ఫలితాలు. ఈ రాశి వారికి 2025వ సంవత్సరంలో ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. సింహరాశికి ఏప్రిల్ నుండి అష్టమ శని ప్రభావం ఉండటము, బృహస్పతి దశమ లాభస్థానాల్లో సంచరించడం చేత ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సమస్యలతో కూడుకున్న వాతావరణము ఏర్పడుతుంది. సింహరాశి వారికి ఈ సంవత్సరము ఆరోగ్య విషయాల యందు, కుటుంబ విషయాల యందు ఖర్చులు అధికమగునని సూచన. పనుల యందు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు రాజకీయములు వంటివి కొంత ఇబ్బంది కలిగించును. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడము మంచిది. పాటించవలసిన పరిహారము: 2025వ సంవత్సరము ఆర్థికంగా శుభ ఫలితాలు పొందడం కోసము ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి మరియు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. కన్యారాశి వారి ఆర్థిక ఫలితాలు. 2025 కన్యారాశికి శని కళత్ర స్థానం నందు, గురుడు భాగ్యము మరియు దశమ స్థానం నందు సంచరించడము ఈ ఏడాది ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి వారు 2025లో ఖర్చులు, అప్పుల బాధలు ఎక్కువైతే ఉన్నాయో అవి పూర్తి చేసే ప్రయత్నాన్ని చేస్తారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా పురోగతి కలుగుతుంది. ప్రథమార్థం అనుకూల ఫలితాలు, ద్వితీయార్థం మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. శుభకార్యములకు ధనం ఖర్చు చేస్తారు. కన్యారాశి వారికి ఈ సంవత్సరము అనుకూల ఫలితాలు ఉన్నాయి. పాటించవలసిన పరిహారము: 2025వ సంవత్సరము ఆర్థికంగా శుభఫలితాలు పొందడం కోసము ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి మరియు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. తులారాశి ఆర్థిక ఫలాలు. తులారాశి వారికి శని 5 లేదా 6వ స్థానంలో అనుకూలంగా సంచరించడము, బృహస్పతి మే వరకు అష్టమ స్థానం నందు, తదుపరి భాగ్యస్థానం నందు సంచరించటం చేత తులారాశి వారికి ఈ సంవత్సరము ఆర్థిక పరంగా మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులారాశి వారు జనవరి నుంచి ఏప్రిల్ వరకు అనుకోని అనవసర ఖర్చుల వల్ల చికాకులు కలుగుతాయి. ఈ సమయంలో ఆరోగ్య విషయాలకై ధనమును ఖర్చు చేస్తారు. మే నుండి డిసెంబర్ వరకు ధనపరంగా, ఆర్థిక పరంగా శుభ ఫలితాలను పొందుతారు. మొత్తం మీద 2025 తులారాశి వారికి ఆర్థిక పరంగా ద్వితీయార్థంలో శుభ ఫలితాలు అధికంగా కలుగుతాయి. పాటించవలసిన పరిహారము: 2025వ సంవత్సరంలో ఆర్థికంగా శుభ ఫలితాలు పొందడం కోసము కనకధార స్తోత్రాన్ని పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. నవగ్రహ పీడా స్తోత్రాన్ని పఠించడము మంచిది.
వృశ్చిక రాశి ఆర్థిక ఫలితాలు. 2025 వృశ్చిక రాశి వారికి జనవరి నుంచి మార్చి వరకు అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నది. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు శని పంచమంలో అనుకూలంగా ఉన్నది. వృశ్చిక రాశి జనవరి నుంచి మే వరకు కళత్ర స్థానంలో అనుకూలంగా వ్యవహరించడము, జూన్ నుంచి డిసెంబర్ వరకు అష్టమ గురు ప్రభావం వల్ల ఆర్థిక పరంగా 2025 మధ్యస్థ ఫలితాలను కలిగించును. జనవరి నుంచి మే వరకు నూతన గృహ వస్తు ధనలాభం కలుగును. జూన్ నుంచి డిసెంబర్ వరకు అష్టమ గురు ప్రభావం వల్ల ఆర్థిక విషయాల యందు, ఆరోగ్య విషయాల యందు కొంత సమస్యలు ఏర్పడతాయి. 2025 ద్వితీయార్థములో ఖర్చుల పరంగా, ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారు జాగ్రత్త వహించాలని సూచన. పాటించవలసిన పరిహారము: ఆర్థిక పరంగా శుభ ఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి మరియు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ధనుసు రాశి ఆర్థిక ఫలితాలు. ఈ రాశి వారికి 2025వ సంవత్సరము జనవరి నుంచి మార్చి వరకు తృతీయ స్థానంలో శని సంచరించును. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు అర్ధాష్టమ శని ప్రభావం ఏర్పడడం చేత జనవరి నుంచి మే బృహస్పతి శత్రుస్థానం నందు, జూన్ నుంచి డిసెంబర్ వరకు బృహస్పతి కళత్ర స్థానం నందు సంచరించడము 2025 ధనుసు రాశికి అంత అనుకూలంగా లేదు. ధనుసు రాశికి శత్రుపీడ అధికంగా ఉండును. ఆర్థిక పరంగా అనుకున్న దానికంటే అధికంగా ఖర్చులు ఉంటాయి. ధనుసు రాశికి 2025 ప్రథమార్థము ఖర్చులతో, రాజకీయ ఒత్తిళ్లతో, శత్రు భయాలతో ఉంటుంది. జూన్ నుంచి డిసెంబరు సమయము ధనురాశికి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. పాటించవలసిన పరిహారము: 2025 సంవత్సరంలో ఆర్థికంగా శుభఫలితాలను పొందడం కోసము కనకధార స్తోత్రాన్ని పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేత శుభఫలితాలు కలుగుతాయి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం మంచిది. మకర రాశి వారి ఆర్థిక ఫలితాలు. మకర రాశి వారికి 2025వ సంవత్సరము అనుకూల ఫలితాలు ఉన్నాయి. జనవరి నుంచి మార్చి వరకు ఏలినాటి శని అంత్య సమయము. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు శని తృతీయ స్థానములో అనుకూలంగా సంచరించడము, అలాగే బృహస్పతి జనవరి నుంచి మే వరకు పంచమములో అనుకూలము. జూన్ నుంచి డిసెంబర్ వరకు ఆరో స్థానములో ప్రతికూలంగా ఉండటం చేత మకర రాశి వారికి ఆర్థిక పరంగా 2025 మార్పు తెచ్చి సుఫలితాలనిచ్చే సంవత్సరము. మకర రాశి వారు 2025లో ఆర్థిక సమస్యల నుంచి కొంత బయటపడతారు. అప్పులన్నిటి నుంచి తీర్చే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ధన సహాయం కలుగును. గత కొంతకాలంగా ఉన్న ఆర్థికపరమైన సమస్యలు, ఖర్చుల నుంచి బయటపడతారు. పాటించవలసిన పరిహారము: ఆర్థిక పరంగా శుభ ఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడము మంచిది. కుంభరాశి వారి ఆర్థిక పరిస్థితి. కుంభరాశి వారికి 2025 ఏలినాటి శని ప్రభావం వల్ల ఆర్థిక పరంగా మధ్యస్థంగానే ఉంటుంది. కుంభరాశి వారు అప్పులు చేస్తారు. ఖర్చుల బాధలు కొంత వేధించును. అనుకోని అక్కర్లేని ఖర్చులు కలుగును. అయినప్పటికీ బృహస్పతి నాలుగో వెంట, ఐదో వెంట అనుకూలంగా సంచరించడం చేత ధన సహాయం లభించడం వల్ల ఆర్థిక సమస్యలను అధిగమిస్తారు. రుణ బాధలు ఉన్నప్పటికీ అనుకున్న పనులు పూర్తి చేస్తారు. నూతన గృహములకు, వస్తువుల కొనుగోలుకు ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. ప్రయాణములో అనుకోని ఖర్చులు జరుగుతాయి. పాటించవలసిన పరిహారము: 2025వ సంవత్సరంలో ఆర్థికంగా శుభ ఫలితాలను పొందడం కొరకు కనకధార స్తోత్రాన్ని పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడము మంచిది. మీనరాశి వారి ఆర్థిక ఫలితాలు. మీనరాశి వారికి 2025వ సంవత్సరము ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. మీనరాశికి ఏలినాటి శని ప్రభావము, జన్మశని, రాహుల ప్రభావం ఉంటుంది. బృహస్పతి జనవరి నుంచి మే వరకు తృతీయ స్థానం నందు ప్రతికూలంగా, జూన్ నుండి డిసెంబర్ వరకు చతుర్థ స్థానం నందు అనుకూలంగా సంచరిస్తాడు. ఆయా గ్రహ సంచారాల కారణంగా ఆర్థిక ఖర్చులు, సమస్యలు వేధించును. మీనరాశి వారికి 2025 ఆర్థిక పరంగా మధ్యస్థం నుంచి చెడు ఫలితాలు అధికంగా ఉంటాయి. మీనరాశి వారు అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దని సూచన. అనుకోని ఖర్చులు అధికం అవుతాయి. జన్మస్థానం నందు శని, రాహుల ప్రభావం చేత చికాకులు, అనుకోని ఖర్చులు అధికమవుతాయి. 2025 ద్వితీయార్థంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం చేత ఆర్థిక విషయాల్లో పురోగతి లభించును. వ్యాపారస్తులకు చెడు సమయము. పరిహారము: ఆర్థిక పరంగా శుభ ఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి.